ప్రతిపక్ష నాయకులు అడిగిన ప్రశ్నకి నా దగ్గర సమాధానం ఉంది అధ్యక్ష. ప్రతిపక్ష సభ్యులు ఆవేదనలో అవగాహన లోపం స్పష్టంగా కనిపిస్తుంది. మొదటి పాయింట్ స్థలం గురించి. చెట్లు నాటడం అంటే మర్రి చెట్టు నాటి ఊడలించడం కాదు అధ్యక్ష. స్థలం లేని స్కూళ్ళలో కుండీల్లో మొక్కలు, వర్టికల్ గార్డెన్స్ పెంచవచ్చు. అది కుదరకపోతే అది కుదరకపోతే పిల్లలు తమ ఇంటి దగ్గర లేదా కమ్యూనిటీలో నాటమని బిల్లులో స్పష్టంగా చెప్పాం. ఉద్దేశం నేల వెతకడం కాదు, పిల్లల్లో ప్రేమ నాటడం. రెండవ ప్రశ్న, గుమస్తాని అన్నారు అధ్యక్ష. అధ్యక్ష, కరెంట్ స్విచ్ ఆఫ్ చేయడం, కుళాయిలు కట్టేయడం గుమస్తా పని కాదు అధ్యక్ష, బాధ్యత గల పౌరుడు పని అది. మేము నేర్పిస్తుంది క్లర్క్ పని కాదు. వాల్యూస్ చిన్నప్పుడే కరెంటు విలువ తెలిస్తే రేపు వాడు పెరిగి పెద్దయ్యాక దేశ సంపద మిగులుస్తాడు. దాన్ని బరువు అనుకుంటున్నారు, మేము శిక్షణ అంటున్నాం. పుస్తకంలో పర్యావరణం కాపాడాలి బట్టి కొట్ట అంటే ఒక మొక్కను నాటి దాన్ని బతికించడంలో వచ్చే ఆనందం గొప్పది. దయచేసి పిల్లల్ని కేవలం మార్కుల యంత్రాలుగా చూడకండి, మనుషులుగా ఎదగనివ్వండి. ధన్యవాదాలు అధ్యక్ష.
ఇప్పుడు విషయం ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదును పరిగణలోకి తీసుకోవడం. ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి.
అవును అధ్యక్ష, అవును. అవును అధ్యక్ష, అవును అధ్యక్ష, అవును అధ్యక్ష, అవును.
సైలెన్స్, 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 సైలెన్స్.
అవును అధ్యక్ష, అవును.
సభా సభ్యులందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
అవును.
ఈ సభా సాంప్రదాయాలకు ఒక విలువనివ్వాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి ఈ ప్రతిపాదనకు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవునన్న వారు అధికం. ప్రతిపాదన ఆమోదించడమైనది. బిల్ పరిగణలోకి తీసుకోబడింది. ఇప్పుడు క్లాజులపై ఓటింగ్. రెండు నుండి ఎనిమిది క్లాజులు. మొదటి clause enacting formula long title కు ఎటువంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం రెండు నుండి ఎనిమిది క్లాజులు. మొదటి clause enacting formula long title కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి.
అవును. అవును. అవును.
కాదు.
కాదు. కాదు. కాదు.
సైలెన్స్, సైలెన్స్.
అవును.
అవునన్న వారు అధికం. రెండు నుండి ఎనిమిది క్లాసులు. మొదటి clause enacting formula long title బిల్లో భాగమయ్యాయి.
అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్ విద్యార్థి పర్యావరణ పరిరక్షణ చట్టం రెండు వేల ఇరవై ఐదును ఆమోదించేందుకు వినయంగా అనుమతి కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదములు అధ్యక్ష.
లేదు, లేదు, లేదు.
Silence, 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 silence. అందరూ దయచేసి మీ స్థానాలకు వెళ్ళి కూర్చోవలసిందిగా, మార్షల్స్ ని యాక్షన్ తీసుకోవాల్సిందిగా
ఎందుకు లేదు? ఏం జరుగుతుంది?
అధ్యక్ష, ప్రతిపక్ష
కోరుతున్నాను.
అధ్యక్ష, ఏంటిది?
సైలెన్స్. సభా సభ్యులందరూ దయచేసి మీ స్థానాలకు వెళ్ళి కూర్చోండి. ఈ సభా గౌరవాన్ని, సాంప్రదాయాలను కాపాడండి. సభా సభ్యులుగా మీరు ప్రమాణం చేశారు.
అధ్యక్ష, దయచేసి ఎవరి సీట్లో వాళ్ళు కూర్చో.
సైలెన్స్, సైలెన్స్.
అధ్యక్ష, అధ్యక్ష, సభని.
సభా సభ్యులందరూ వెళ్ళి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను. సైలెన్స్.
సభా మర్యాదలు కాపాడాలి అధ్యక్ష.
ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదండి. దయచేసి వెళ్ళి మీ స్థానాల్లో కూర్చోండి. దయచేసి ఈ సభా గౌరవాలను, సభ మర్యాదను కాపాడండి.
ఏం మాట్లాడుతున్నారు అధ్యక్ష? ప్రతిపక్ష నాయకులు ఇలా చేయడం చాలా తప్పు. దయచేసి ఇలా చేయవద్దని చెప్పండి.